ఆదివాసులలో కాంగ్రెస్ పార్టీకి పేజ్ బెల్లం ఈ అనుబంధం ఇవ్వాలి కాదు డెబ్బై ఏళ్లుగా కొనసాగుతున్నది మాజీ ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో రాజుగారి ఈ విషయాలన్నీ చెప్పారు కానీ ఇప్పుడే మా శంకర్ కొన్ని నేర్చుకోవాలంటే నేను రాత్రి కొన్ని విషయాలు తెలుసుకున్నాను దీని మీద ఆదివాసీలు సామాజిక ఆర్థిక విద్య అభివృద్ధి కోసం రాజ్యాంగంలో ఆర్టికల్ నలభై ఆరు ఒక్కటే కాదు కాంగ్రెస్ పార్టీ ఆ పాలనలో షెడ్యూల్ డ్రైవ్ చేయని అడ్మినిస్ట్రేషన్ యాక్ట్ గిరిజన ప్రాంతాలలో భూముల రక్షణ గిరిజన హక్కుల పరిరక్షణ చట్టం ఎస్సీ ఎస్సీ ఎస్టీ యాక్ట్ పీసా యాక్ట్ పంచాయత్ ఎక్స్టెన్షన్ టు షెడ్యూల్ ఏరియా అటవీ హక్కుల చట్టం ఫారెస్ట్ రైట్ యాక్ట్ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఐదవ షెడ్యూల్ షెడ్యూల్ ఏరియా గుర్తుపోయి ఎన్నో చట్టాలను తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది మా గూడెల్లో మా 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 నినాదానికి హరితహారం పట్టింది కాంగ్రెస్ చట్టసభల్లో ఆదివాసుల గొంతులు వినిపించాలని ఆనాడే దళితులకు గిరిజనులకు చట్టసభల్లో రిజర్వేషన్ చేసేలా చట్టం చేసింది ఘనత కాంగ్రెస్ పార్టీది అంతేగా గిరిజనుల హక్కును రక్షించేందుకు చట్టాల పర్యవేక్షణకు ఎస్టీ కమిషన్ ఏర్పాటు చేసిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ప్రపంచంలో రెండో అతిపెద్ద ట్రైబర్ జనాభా కలిగిన దేశం మన భారతదేశం ఇటువంటి సమయంలో ఒకరోజు ఉత్తర భారతదేశంలో వంటి రాష్ట్రాల్లో అధికార బీజేపీ ఆదివాసుల మధ్య చిచ్చుపెట్టి అగ్గి రాసేసి ఆదివాసుల ప్రాణాలని అరిస్తున్న ఈ సమయంలో ఆదివాసుల వారి అక్కల గురించి వారి సమాజం గురించి తెలుసుకోవాలని సదుద్దేశంతో ఇలా రాహుల్ గాంధీ గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం వారి దూరదృష్టికి తారకారు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ సిద్ధాంతాలు మరియు ఆర్ఎస్ఎస్ బిజెపి విపరీత విధానాల మధ్య వ్యత్యాసం వివరించడం ఆదివాసుల సమాజం ఒక తాటిపైకి రావడం కోసం అవసరమైన రాజకీయ సామాజిక భూమికను ఏర్పాటు చేయడం ఈ శిక్షణ కార్యక్రమంలో రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ పీసా ఎఫ్ఆర్ఏ గిరిజన భూమి హక్కులు ఎన్డీఆర్ ఎన్ఆర్ఎస్ గిరిజన ప్రాంతాల్లో ఆర్ఎస్ఎస్ ప్రభావం గిరిజన ఉద్యమాల వంటి అంశాలపై నిపుణుల చర్చలు ప్యానల్ సెషన్స్ ఏర్పాటు జరపడం ద్వారా ఆదివాసీ సమాజం కాంగ్రెస్ పార్టీ నిజాయితీని అవకాశం తీసుకునే అర్థం అవకాశం దక్కింది మీరందరూ ట్రైన్ చేసుకున్న దాదాపు ఇరవై వేల మందిని ఈ రోజు ఈ కార్యక్రమంలో ట్రైనింగ్ ఇచ్చి ఇంత క్రమశిక్షణతో నేను పాల్గొని మీ అందరినీ ప్రతి ఒక్కరిని రూపకర్త రాహుల్ గాంధీ గారు కానీ కరీం గారు కాని సోనియా గాంధీ గారు కాని ముఖ్యంగా దీన్ని ఆచరణ పెట్టడానికి కృషి చేస్తున్న కొట్టుల రాజుగారికి మీ అందరి పక్షాన వారికి కూడా అలాగే మా తెలంగాణ రాష్ట్రం పక్షాన్ని కూడా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరికీ మీ అందరూ కూడా మరొకసారి నమస్కారం జరుగుతుంటూ జై తెలంగాణ జై కాంగ్రెస్